అండి చూసారా, పాపం ఆంబోతుకి కాలు ఇరిగిపోయిందండి. పాపం చాలా బాధపడుతుంది అది. చూసారా, కాలు కట్టేశారు. నిజంగా చూడు ఎంత ఇబ్బంది పడుతుందండి. చూసారా, చూసారండి ఎలాగైపోయింది పాపం.
ఏం చేయను ఇంకా.
చూసారా ఫ్రెండ్స్, పాపం చాలా ఇబ్బంది పడుతుంది. ఇది కాలు ఇరిగిపోయిందండి. కాలు కూడా కింద కట్టేశారు కానీ సపోర్టింగ్ లేదు. చూసారా ఫ్రెండ్స్, ఎవరైనా దీన్ని ఆదుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి మూగజీవాలకి మరి ఒక్కోసారి ఎలాగ జరుగుతూ ఉంటాయి యాక్సిడెంట్లు. మొత్తం కాలు ఇరిగిపోయి చాలా ఇబ్బంది పడుతుందండి అది. మొత్తం అంబోతు అయితే మొత్తం పాపం అదిగోండి, కాలు అంతా కూడా డ్యామేజ్ అయిపోయింది. సరే పట్లు వేసారు కానీ మొత్తం కాలు దిగబడిపోయింది కిందకి, కొమ్మోటి ఇరిగిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా హెల్ప్ చేస్తే ఇది పెనుగొండలో ఉందండి. సరదాగా మీకు అందరూ చూపిందాం ఒకసారి విషయం చెప్తాను. పాపం ఎదర సట్ట కూడా సైడ్కి వచ్చేసిందండి. ఓకే అండి, అందరికీ నమస్కారం.